ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారి ఎపిసోడ్ అంటే ఆగస్ట్ క్రైసిస్ ఎప్పుడైతే జరిగిందో, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఎడాపెడా ఉపయోగించడం అనే దానిలో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంచెం రెస్ట్రైన్డ్గా వ్యవహరించింది అనేది దాని ఎన్టీ రామారావు గారి వల్లనే అనేది కూడా ఒకటి వచ్చింది కదండి.
ఆ మాట నిజం, absolute, but that is absolute truth. ఎందుకంటే ఆయన ప్రూవ్ చేశాడు కదా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తోని. That
అంతకుముందు ఈవెన్ నంబూద్రిపాద్ గారు కూడా ఏం చేయలేకపోయాడు,
ఏం చేయలేక చెప్పాడు. indhiragandhi పీకేసింది. తర్వాత ఆయన the first elected communist leader in the whole world. ప్రపంచంలో మిగతా దేశాలలో అట్లా ఏముండదు. ఇక్కడ democratically elected communist leader E M S Namboodiripad nineteen fifty నైన్లో కాంగ్రెస్ ఏం లేక చెప్పాడు.
ఆయన ఏం చేయలేకపోయాడు. But whereas N T R fought back,
Fought back and he got his power back and then he went to the people and he won a massive majority subsequently.
so that is the history of sorts.
Absolutely, absolutely. There is no doubt about that.
తర్వాత అండి NTR కాంట్రిబ్యూషన్ మనం చెప్పాలంటే సెంటర్ స్టేట్ రిలేషన్షిప్స్ అంటే after N T R became the chief minister he fought against the అంటే ఏదైతే సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా సెంటరు మొత్తం పవర్స్ దగ్గర పెట్టుకొని చేసిందో దాని మీద ఆయన రిలెంట్లెస్ ఫైట్ చేశాడు. దాని మీద చెప్పండి.
అది ఆ ఫైట్ కూడా because he has such a huge backing అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ అతనికి సీట్స్ ఉండే, he fought. ఇప్పుడు మమతా బెనర్జీ, తర్వాత Kerala chief minister Karunanidhi Stalin, they are asking questions. Narendra Modi ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడాను he used to have arguments about central state relations. Central
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు సర్కారియా కమిషన్ ఏర్పాటు చేయడంలో కూడా NTR పాత్ర చాలా ఉందండి. దాని గురించి ఏం చెప్తారు మీరు?
Sarkaria commission రికమెండేషన్స్ను చంద్రబాబు నాయుడు గారు కూడాను ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు మెన్షన్ చేశారు. వీళ్ళ ఇన్పుట్స్ చాలా ఉండే దాంట్లో. దాని తర్వాత చాలా మారిపోయింది. కానీ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు ఇంత స్ట్రాంగ్ అపోజిషన్ ఏమి లేకుండే కదా. ఒక ఒక ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ ఎలక్షన్లో మాత్రము Congress lost. But Missus Gandhi recovered and she came back to power. అది ఇది. So as long as she was alive దేశంలో ఆమెకు వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువ ఎక్కువ లేకుండా, except N T Rama Rao, because he had large number of M Ps, large number of M L As అట్లా అనమాట.
లేకుండా పోయారు NTR.
సో
ఆమె అనేది అంటే కదండి, ఎంత NTR తన స్టేట్ని ఏదో చూసుకోకుండా ఎందుకు ఆయనకి వచ్చి నేషనల్ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని కొంచెం మిగతా వాళ్ళతో అంటా ఉండేదని అంటారు.
నేను ఎప్పుడు ఆవిడ ఆవిడతో మాట్లాడలేదు దీని గురించి. ఆమె ఏమనుకుందో ఏమనుకోదో whatever I don't know, but it is a fact that N T Rama Rao is the first chief minister, that too from south of India, that too from a major state, Andhra Pradesh, which was considered a Congress fortress, Congress party కంచుకోట అని దాంట్లో indhiragandhi ని దెబ్బ తీశారంటే you know he has a place in.
తర్వాత అండి ఎన్టీ రామారావు గారు ఒకసారి ఒక మాట అన్నాడు ఆయన, సెంటరు ఒక మిథ్య అన్నాడు. అది పెద్ద ఇంపాక్ట్ నేషనల్ లెవెల్లో, అంటే రాష్ట్రాలని వాళ్ళ యొక్క పవర్స్ తగ్గించేసి కేంద్ర పెత్తనం అంటే ఎక్కువైన సమయంలో ఆయన ఒక దశలో అన్నాడు కదా, is a myth అన్నాడు ఆయన centre.
అవును, that that is true. ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్లో it is called union of states. So states enjoy equal power. And Nehru గారు బ్రతుకున్నంత కాలము ఆయన ప్రతి నెలకు ఒకసారి ముఖ్యమంత్రులకు ఉత్తరాలు రాస్తుండేవాడు. తర్వాత తనకి ఇష్టమైన వాళ్ళనే గవర్నర్లుగా పంపించడం అంటే లేకుండే. ఒకసారి బెంగాల్, వెస్ట్ బెంగాల్కి ఎవరినో ఒక ఆయనని పంపించారు గవర్నర్గా. అయితే అక్కడి గవర్నమెంట్ అంది, మాకు ఒక బెంగాలీ మాట్లాడే మనిషే కావాలి, వేరే వాళ్ళకు వద్దు అని అంటే సరే అని అప్పుడు పద్మజ నాయుడు గారిని పంపించారు. ఓకే,
అంటే with consultation of the states,
exactly. So it's not a unilateral decision. ఇప్పుడు ఏమవుతుంది, ఫోర్సింగ్ ఆ బీజేపీ వాళ్ళు ఏదో పాపం ముసలాళ్ళు అయిపోయారు, వాళ్ళకు పోటీ, వాళ్ళకు ఎలక్షన్ పునరావాసం కోసం.
ఏదో ఫోర్సింగ్, పునరావాసం.
And all old people they don't know anything about this.
అంటే ఆ ట్రెండ్ indhiragandhi గారే స్టార్ట్ చేశారు కదా.
Actually the beginning of decline of political morality in India began with Indira Gandhi, because she was promoting her son. And అందుకని ఈ కాంగ్రెస్ ఉన్న ప్రొవిన్షియల్ లీడర్స్ వల్ల పోయి వాళ్ళ దుకాణంలో వేరే పెట్టుకున్నారు, దేవరాజ్ అర్స్ కానీ.
అంటే మీరు ఈ సందర్భంలో ఇంకోటి చెప్తారు, ఎన్టీ రామారావు గారు ఒక సందర్భంలో అన్నారు, గవర్నర్ పదవిని అసలు రద్దు చేయాలి, సిక్స్త్ ఫింగర్ అన్నాడు ఆయన. ఎందుకంటే కుముద్ బెన్ని జోషితో he had some tiffs every day in and day out. ఆ సమయంలో కూడా గవర్నర్ వ్యవస్థను రద్దు చేయాలని ఆయన స్లోగన్ గట్టిగా ఇచ్చిన సందర్భం కూడా ఎన్టీ రామారావు గారి.
ఎస్, అది you see N T Rama Rao, he had his own personality which was backed by a massive number of you know his strong support in the state, in the assembly. That was, he sent a big contingent of educated M Ps. For the first time in the history of this country, N T Rama Rao, when he fielded candidates, I had a long discussion with Ramoji Rao garu, how the whole thing happened. And ఎన్టీ రామారావు గారు పార్టీ మొదలుపెట్టిన తర్వాత రామోజీరావు గారి ఇంటికి పోయి, ఏమండి నేను ఈ పార్టీ మొదలెడుతున్నాను, మీకు సాయం కావాలని. రామోజీరావు గారు నాతో అన్నారు, నేను indhiragandhi అంటే ఆ ఎమర్జెన్సీ తర్వాత ఆమె గురించి నేను చాలా ఒక అపోజిషన్ ఉండి నా మనసులో, నేనే పార్టీ పెడదాంలే అని అనుకున్నాను. ఇంతలో కూడా రామారావు గారు వచ్చారు, మీ సాయం కావాలంటే నేను ఒప్పుకున్నాను. అండ్ ఎలా ప్రతి రీజన్కి పోవడము, ఒక ఫోటోగ్రాఫర్ ఒక రిపోర్టర్ అతను పంపించడము, ఒక రీజన్కి పోతే అక్కడ సమస్యలు ఏమిటి, దాని గురించి ఏం మాట్లాడాలా, ఎన్టీ రామారావు గారికి ఆ రీజనల్ కర అక్కడ ఏరియా కరస్పాండెంట్ రాసి ఇక్కడ సమస్యలు ఏమిట్రా బాబు అని తెలుసుకొని ఆయన తెప్పించుకొని ఈ విషయాల గురించి మీరు మాట్లాడండి.
That was a big help.
Absolutely. Without Eenadu's and Ramoji's help, I'm not so sure if N T R would have got the kind of, of course he was a hero, that's no question, but day to డేలో అతను ఏం చేస్తున్నాడు ఏం కదా అంతా వచ్చిన పత్రికలు ఇచ్చేస్తుంది కదా, it made a lot of. So I would say Eenadu and Ramoji were primarily responsible for assist.
అంటే he was అంటే రెస్టోర్ the democracy కోసం రామోజీరావు గారు హెల్ప్ చేశాడు.
అబ్సల్యూట్లీ.
అప్పుడు ఎన్టీ రామారావు గారు రావటం అనేది ఒక కాకతాళీయంగా జరిగింది. సో they work together, అది that helped him lot అనుకోండి.
తర్వాత ఇంకొకటి, రామారావు గారు అన్నాడు, ఏమో నేను కొత్త పార్టీ పెడుతున్నాను, మరి ఇక్కడ మంచి క్యాండిడేట్స్ పెట్టాలా, మీ సాయం కావాలంటే ఈయన అందరు రీజనల్ కరస్పాండెంట్స్కు మెసేజ్ పంపించి, బాబు మీ ఏరియాలో మీ అసెంబ్లీ నియోజకవర్గంలో మంచి పేరున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చదువుకున్న వాళ్ళ పేర్లు పంపించండి. He got list and he gave them to N T R. And
అంటే ఆయన అభ్యర్థుల ఎంపికలో కొత్త పుంతలు తొక్కాడు. అదేవిధంగా మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇచ్చాడు, బీసీలకి ఎక్కువ ఇచ్చాడు. సో it's మహిళలకి బాగా ఎక్కువ ఇచ్చాడు. It was a revolution అండి. అంటే క్యాండిడేట్ సెలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ ఫస్ట్, that మీకు యావరేజ్ ఏజ్ అప్పుడు ఫార్టీ వన్ అండి. ఎన్టీఆర్
అంటే రిలేటివ్లీ యంగ్ పీపుల్ కదా
వెరీ యంగ్ అనమాట. అప్పుడు వాళ్ళు కూడా ఇప్పటికి ఇంకా తెలుగుదేశంలో
ఉన్నారు. ఎస్, సో అందుకని I would say that ఆయన చేసిన పనులు, the kind of steps he took, the kind of policies he implemented, the kind of people he brought into politics, it's reverberating across India even today. ఇప్పుడు మోడీ గారు కూడా అదే అంటున్నాడు, యువతలు రావాలా, you should take interest in politics, fight elections అది అని అంటున్నారు కదా. సో ఇవి నలభై ఏళ్ళ కింద ఎన్టీఆర్ చేశారు, you know. So you know it was It was fascinating and what N T R did, being a provincial leader, the impact he has had.
అంటే సొసైటీని మార్చాలి అనే ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉండటం వల్ల ఇవన్నీ జరిగినాయంటారా?
Absolutely. ఆయన he felt for the poor, the
ఆయన అన్నాడు కదా, సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళు.
కరెక్ట్ కరెక్ట్ పేదవాళ్ళని he had a lot of sympathy and affection and love for the poor అనమాట. అదే యాజ్ చీఫ్ మినిస్టర్ అతను ఇది నేను చేయాలా కాదు అంటే చేసేవాడు. But he had legal hassles, reposition. అది సినిమాలు అయితే if you're the director మూడు గంటలల్లా you know గొడవలు జరుగుతుంటాయి, విలన్ను చంపేస్తావు ఆఖరికి, దాన్ని you emerge as hero కదా. పాలిటిక్స్ అట్లా కాదు కదా. So it's a different ball game altogether. And then I think Chandrababu played a very crucial role in that sense because he began, he had a grasp
అంటే ఆయన కొంచెం అంటే మరీ అంత ఫాస్ట్గా లేకుండా కొంచెం అట్లాగా.
అట్లా అనమాట.